హలో అందరికీ, ఇది ఎంతో రుచికరమైన, ఫ్యామిలీ అంతా చాలా ఇష్టంగా తినే తిమ్మనం అండి. ఇది చాలా కొద్ది మంది ఇళ్లలోనే చేసుకునే పద్ధతి అనేది ఉంటుంది. ఎవరెవరి ఇళ్లల్లో అయితే ఉందో వాళ్ళైతే నాకు తిట్టుకోకండి, చాలు చాలులే పెద్ద చెప్పవచ్చు బియ్యంతో తిమ్మనం అది ఒక పెద్ద ఐటెం, నువ్వు మాకు చూపించడానికి వీడియో పెట్టావని అనుకోకండి. ఐటెం అందరికీ తెలిసిందే అయినా ఒక్కొక్కరు చేసుకునే విధానంలోనే వేరుగా ఉంటుందండి. కొందరు బియ్యం పిండితో చేసుకుంటారు, మేమైతే బియ్యాన్ని నానబెట్టి ఒక 5 గంటల తర్వాత దాన్ని మిక్సీ పట్టేసి నేను బెల్లంతో చేసుకుంటున్నాను. అదే క్వాంటిటీలో పంచదార కూడా తీసుకోవచ్చు. అంటే బియ్యం మనం ఎంత తీసుకున్నామో దానికంటే కొద్దిగా ఎక్కువగా తీపి తీసుకుంటే ఈ తిమ్మనం అనేది బాగుంటుందండి. దాంట్లో కొబ్బరి, యాలకుల పొడి, తేజపత్రి అన్నీ వేసి ఉడికించవచ్చు. ఫైనల్గా మనం పెట్టుకున్న ఈ బియ్యాన్ని వేసుకొని పాలు మాత్రం లాస్ట్కి వేయాలండి దించే ముందు, లేకపోతే బెల్లం కదా విరిగిపోతుంది. దీంట్లో డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏముంటే అవి వేసేసుకోండి. నేనైతే ఒట్టి జీడిపప్పు మాత్రమే వేసుకున్నాను. నా తిమ్మనం ప్రిపరేషన్ అనేది అయిపోయింది.